హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దక్షిణం ఫేస్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ అయితే టూ బిహెచ్కే హౌస్ ప్లస్ వచ్చేసి ఇంటి ముందర వచ్చేసి ముప్పై అడుగులు ఫ్రీ రోడ్ అనేది ఉంది. ఈ ఇంటికి సంబంధించి వర్క్ అనేది ఏ విధంగా జరిగింది అయితే ఇప్పుడు వీడియోలో అయితే మీరు చూడవచ్చు. వీడియోలో అనేది చాలా మ్యాటర్ ఉంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇంటికి సంబంధించి చెప్పాల్సింది చాలా ఉంది. అలా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది, లైక్ మటుకు తప్పకుండా ఇవ్వండి. ఇకపోతే కనుక మనం చూస్తున్నటువంటి వచ్చేసి మనకు కా కార్ పార్కింగ్ ప్లేస్ అనమాట. మొత్తం వచ్చేసి పద్దెనిమిది అడుగులు వెడల్పు, నలభై అడుగులు పొడవుతో ఉందన్నమాట కా పార్కింగ్ ప్లేస్ అనేది. ఇంటి ముందర వచ్చేసి మనకు ముప్పై అడుగులు ఫ్రీ రోడ్ అనేది ఉంది. దక్షిణ ఫేస్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ అనమాట ఇది. కాకపోతే ఏంటంటే వాస్తు ప్రకారం అయితే తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది నాలుగు సెంట్ల ఏడు వందల యాభై లింకులతో అద్భుతమైన ప్లానింగ్తో వచ్చేసి నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక సేల్కి అయితే వచ్చింది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇంటి ఎలివేషన్ సంబంధించి అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక మెయిన్ రోడ్డు మీదనే ఉంది ఈ హౌస్ అయితే కనుక. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే మనకు వచ్చేసి ఏడు వందల యాభై లింకులతో నిర్మాణం చేసినటువంటి టూ బిహెచ్కే హౌస్ ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ వచ్చేసి మనకు వచ్చేసి ఇరవై ఐదు అడుగులు వెడల్పు, నలభై అడుగులు పొడవుతో నిర్మాణం అనేది చేసిండారనమాట. ఇంటికి సంబంధించి మనకైతే కనుక వర్క్ అనేది ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదనమాట. ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది, రెడీ టు మూవ్ అనేది. మంచి రీజనబుల్ రేట్ చెప్తున్నారు. అది కూడా నేను వచ్చేసి కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. పొడవు వెడల్పులు ప్లస్ వచ్చేసి లొకేషన్ అని ఎక్కడ అని చెప్పేసి మొత్తం కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు మెయిన్ డోర్ సంబంధించి అయితే కనుక వర్క్ వుడ్ వర్క్ సంబంధించి కానీ చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ దక్షిణం ఫేస్తో ఉన్నటువంటి మెయిన్ డోర్ ఇప్పుడు మనం చూపిస్తున్నాము. ప్లస్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో కూడా కార్ పార్కింగ్ ప్లేస్ సంబంధించి ప్లేస్లో అయితే కనుక మనకు తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మెట్లగూడు కింద వచ్చేసి మనకు లెట్రిన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి మంచిగా డెవలప్ అయినటువంటి చుట్టుపక్కల కూడా మంచి ఇల్లు ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది చేసిండారు. మీకు కార్ పార్కింగ్ విశాలంగా కావాలనుకున్న వారు ప్లస్ వచ్చేసి విశాలమైనటువంటి హాలు, బెడ్రూమ్స్ అట్లా కావాలనుకున్న వాళ్ళకైతే కనుక ఎవరికైనా ఈ వీడియో అనేది బాగా నచ్చుతుంది. ఇకపోతే కనుక ప్రొద్దుటూరులో చాలామంది హౌస్ తీసుకోవాలని సెర్చింగ్లో ఉంటారన్నమాట. వాళ్ళకి వచ్చేసి మన వీడియోస్ షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంటికి సంబంధించి వర్క్ అనేది చాలా నీట్గా జరిగింది. ఇప్పుడు వీడియోలో చూస్తున్న దానికి కలర్స్ అనేది అప్ అండ్ డౌన్స్ అయితే కంపల్సరీ అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే కనుక వీడియోలో కొద్దిగా అప్ అండ్ డౌన్స్ కలర్ అనేది జరగడం కామన్గా ఉంటుంది. మీకు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ నచ్చితే కనుక మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డోర్కు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఒక బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ టీవీకి టీవీ స్టాండ్కి ఆపోజిట్లో ఒక వెంటిలేషన్ కోసం అనేది ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. ప్లస్ కిటికీ పక్కనే వచ్చేసి తూర్పు ఫేస్తో ఒకటి వచ్చేసి డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. చూడొచ్చు. ఇప్పుడు తూర్పు ఫేస్తో మెయిన్ డోర్ నుండి చూస్తే కనుక మన కార్ పార్కింగ్ ప్లేస్ వచ్చేసి ఏ విధంగా విశాలంగా ఉందో మీరు అయితే గమనించగలరు. ఇప్పుడు మనం తూర్పు ఫేస్ మెయిన్ డోర్ నుండి ఆపోజిట్లో వచ్చేసి మనకు బెడ్రూమ్ ఇచ్చినారు. రైట్ సైడ్ వచ్చేసి దేవుని గుడి, కిచెన్ అనేది ప్రొవైడ్ చేసి ఉండాలన్నమాట. సీలింగ్ సంబంధించి కూడా పిఓపి అయితే కనుక చాలా అట్రాక్టివ్ అయితే కనుక వర్క్ అనేది చేయించారు. ఇంటికి సంబంధించి ప్లాన్ అప్రూవల్తో మీరు బ్యాంక్ లోన్ తీసుకుని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఇంటి నిర్మాణం అనేది జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం వచ్చేసి టీవీ స్టాండ్ సంబంధించి T V stand left side right side వచ్చేసి బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. టీవీ స్టాండ్ అనేది ఫేస్ వచ్చేసి తూర్పు ఫేస్ అనేది ఉంది అనమాట. వెంటిలేషన్ కోసం ఒక విశాలమైనటువంటి కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. మన ఛానల్ సంబంధించి ఎవరైనా సపోర్ట్ చేయాలనుకునే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే కనుక చిన్న రిక్వెస్ట్ అదేంటంటే కనుక సూపర్ thanks అనేది ఫార్టీ రూపీస్ నుండి స్టార్ట్ అవుతుంది. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా ఛానల్ సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక మీకు ఒక ఫార్టీ రూపీస్ అనేది పే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనం చూసిన వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి బెడ్రూమ్ సంబంధించి కూడా కబోర్డ్స్ అనేది వర్క్ అనేది ఫుల్ అయితే కనుక కంప్లీట్ అయితే కనుక అయిపోయింది. డిఫరెంట్ కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇంటికి సంబంధించి మీరు మోర్ డీటెయిల్స్ ఏదైనా కావాలన్నా కూడా మొత్తం వీడియో చూసిన తర్వాతనే మీకు నెంబర్ అనేది ప్రొవైడ్ చేసినాను కదా, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కాల్ చేసి నేను ఫోన్ లిఫ్ట్ చే సిగ్నల్స్ ప్రాబ్లంలో అయితే కనుక నేను కొన్ని కాల్స్ అయితే కనుక అటెండ్ అయితే చేయలేకపోయాను. సాధ్యమైనంత వరకు వాట్సాప్లో అయితే యాక్టివ్గానే ఉంటాను నేను. అక్కడైతే కనుక మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మెసేజ్ చేస్తే కనుక రిప్లై అయితే కనుక తప్పకుండా ఇస్తాను అనమాట. ఇప్పుడు బెడ్రూమ్ సంబంధించి మనకు సీలింగ్ సంబంధించి కూడా పీఓపీ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా వర్క్ జరిగింది. చాలా చాలా బాగుంది ఇంటికి సంబంధించి. ఇప్పుడు మనం బెడ్రూమ్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ ఏ విధంగా ఉంటుందో, మెయిన్ డోర్ వచ్చేసి దక్షిణ ఫేస్ ఉన్నటువంటి మనం చూస్తున్నటువంటి వచ్చేసి సీలింగ్ సంబంధించి కూడా టీవీ హాల్కు సంబంధించిన ప్లేస్లు అయితే కనుక ఉంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాము బెడ్రూమ్ టూ సంబంధించి వర్క్ అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఇప్పుడు మెయిన్ డోర్కి ఆపోజిట్లో వచ్చేసి వెంటిలేషన్ కిటికీ ఇచ్చినారు. ప్లస్ వచ్చేసి అక్కడ మీరు స్టాండ్ అనేది ఒకటి ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. బెడ్రూమ్ టూ సంబంధించి మనకు వచ్చేసి కబోర్డ్స్ వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారనమాట. వ్యూస్ అనేది వస్తున్నాయి, కాకపోతే ఏంటంటే కనుక లైక్స్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అయితే కనుక నాకైతే అర్థం కావడం లేదు. మీరు వీడియో చూసిన వారు కూడా సాధ్యమైనంత వరకు అయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే చేస్తున్నారు చూస్తున్నారు అనమాట. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారు ఉంటే కనుక తప్పకుండా అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అనేది నేను ఎప్పుడు వీడియోలో అప్లోడ్ అప్లోడ్ చేసినా కూడా మీకు అనేది నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక మీకు తెలుస్తాయన్నమాట. అలాగే మన ఛానల్లో ప్రొద్దుటూరులో ఏ ఏ లొకేషన్లో హౌసెస్ అనేది సేల్కు ఉన్నాయి మన ప్రొద్దుటూరు ఏరియాలో అని చెప్పేసి మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అనేది చాలా ఉన్నాయన్నమాట. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసిన వారు ఉంటే కనుక ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఏ ఏ లొకేషన్లో ఎంత బడ్జెట్లో హౌసెస్ అనేది ఉన్నాయనేది మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో అయితే కనుక తెలుపుతున్నాను. ఇప్పుడు బెడ్రూమ్ టూ సంబంధించి వర్క్ అనేది ఫుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలాంటి పెండింగ్ అయితే కనుక ఏమి లేదు, ఫుల్ కంప్లీట్ అయిపోయిన హౌస్, రెడీ టు మూవ్ అనేది. హౌస్ నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూస్తే కనుక ఈ ఇంటికి సంబంధించిన వర్క్ అనేది ఏ విధంగా జరుగుతుందో జరిగిందో మీకు అనేది ఐడియా అనేది వస్తుంది. విశాలమైన పార్కింగు, విశాలమైనటువంటి బెడ్రూమ్స్, విశాలమైనటువంటి హాలు, ప్లస్ వచ్చేసి విశాలమైనటువంటి కిచెన్ సంబంధించి అయితే కనుక ఈ ఇంటి ప్రత్యేకత అనమాట. కిచెన్కి దేవుని గుడికి వుడ్తో చాలా ఆకర్షణీయంగా ఒక ఆర్చ్ అనేది రెడీ చేశారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం చూడబోయేది వచ్చేసి మనకు కిచెను ప్లస్ దేవుని గుడి ఇక్కడ ఈ లొకేషన్లో అయితే కనుక మనకు ప్రొవైడ్ అనేది చేసినారు. ఇప్పుడు దక్షిణ ఫేస్కి మెయిన్ డోర్కి ఆపోజిట్లో మనకు వచ్చేసి దేవుని గుడి ప్లస్ వచ్చేసి కిచెను అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి దేవుని గుడికి సంబంధించి దేవుని గుడికి సంబంధించి ఆకర్షణీయమైన టైల్స్తో అయితే కనుక చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. దేవుని గుడికి రైట్ సైడ్ వచ్చేసి మనకు ఒక లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు ఈ దేవుని గుడికి ఆపోజిట్లోనే మనకు వచ్చేసి కిచెన్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. కిచెన్ సంబంధించి వుడ్ వర్క్ కానీ కబోర్డ్స్కి సంబంధించి కానీ అయితే కనుక చాలా అట్రాక్టివ్ అయిన కలర్స్తో ఆకర్షణీయమైనటువంటి నిర్మాణం అనేది చేసినారనమాట. మంచి ప్లానింగ్, నాలుగు సెంట్ల ఏడు వందల యాభై లింకులతో దక్షిణం ఫేస్తో ఒక డోరు, ప్లస్ వచ్చేసి తూర్పు ఫేస్తో ఒక డోరు, మొత్తం వచ్చేసి ఒక నాలుగు కార్లు పార్కింగ్ చేసుకునే విధంగా అయితే కనుక ఒక పార్కింగ్ ప్లేసు. ఈ ఇంటి నిర్మాణం అనేది చాలా నీట్గా వర్క్ అనేది చేయించారు. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఎందుకంటే కనుక వీడియోలో అయితే కనుక కలర్ అనేది అప్ అండ్ డౌన్ ప్రతి ఒక్క వీడియో సంబంధించి కూడా ఖచ్చితంగా ఉంటుంది. మీకు వీడియోలో వస్తున్నటువంటి హౌస్ నచ్చితే కనుక డైరెక్ట్ వచ్చి ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడండి. ఈ ఇంటికి సంబంధించిన రేట్ అనేది కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను, అక్కడైతే కనుక మీరు గమనించగలరు. పొడవు, వెడల్పు, లొకేషన్ ఎక్కడెక్కడ ఉంది అని చెప్పేసి నేను అయితే కనుక కింద డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. అది ఎక్కడ ఉండదండి, వీడియో కింద అక్షరాలు ఉంటాయి, అక్షరాలను క్లిక్ చేస్తే కనుక డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అక్కడైతే కనుక మీరు గమనించగలరు. చాలా మంది అయితే కనుక డిస్క్రిప్షన్ అంటే ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. వీడియో అనేది ఫుల్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కాంటాక్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కూడా వాట్సాప్లో అయితే కనుక నేను అవైలబుల్గా ఉంటాను, ఎప్పటికైనా కూడా మీరు మెసేజ్ చేస్తే కనుక మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను అనమాట. ఇంకోసారి చెప్తాను చూడండి, మొత్తం నాలుగు సెంట్ల ఏడు వందల యాభై లింకులు ప్లస్ వచ్చేసి ఇరవై ఐదు అడుగులు వెడల్పు, నలభై అడుగులు పొడవులతో ఇల్లు, పద్దెనిమిది అడుగులు వెడల్పు, నలభై అడుగులు పొడవుతో కార్ పార్కింగ్ ప్లేసు, దక్షిణం ఫేస్తో మెయిన్ డోరు, అలాగే మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ఈ ఇంటికి సంబంధించి ఉంది అనమాట. ప్లాన్ అప్రూవల్తో ఆల్ అప్రూవల్స్తో ఇంటి నిర్మాణం చేసినటువంటి హౌస్ అయితే కనుక సేల్కి అయితే ఉంది. ఇంటి పక్కన చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో ఇంటి నిర్మాణం అనేది జరిగింది. మీకు వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే చాలామంది హౌస్ తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకైతే కనుక మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ మీకు మరీ మరీ తెలియపడుతున్న మన ఛానల్ని సపోర్ట్ చేయాలనుకున్న వారు కింద వీడియో కింద వచ్చేసి మనకు సూపర్ thanks అనేది ఒక ఆప్షన్ అనేది ఉంటుంది అనమాట. ఎవరైనా మీరు నా ఛానల్కు సపోర్ట్ చేయాలనే ఉద్దేశం ఉంటే కనుక ఫార్టీ రూపీస్తో స్టార్ట్ అవుతుంది. మీరు మీకు ఇష్టమైతే ఇవ్వాలనే ఉద్దేశం ఉంటే కనుక పే చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు మీరు తప్పకుండా లైక్ ఇస్తారని నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే కనుక తెలపాల్సింది ఇంతే. ఏదైనా.